అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఇందాక పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ చూశానండి. ఆయన కాకినాడ జిల్లా పిఠాపురం నుంచి పోటీ చేస్తానని ఆయన ప్రకటించడం జరిగింది. చాలా ఆనందం అనిపించింది మాకు. ఎందుకంటే మొట్టమొదటిసారి ఒక పార్టీ అధ్యక్షుడు, అది కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అంటే చాలా ఇమేజ్ ఉన్న ఒక నాయకుడు కాకినాడ జిల్లా నుంచి పోటీ చేస్తున్నాడు అన్నప్పుడు చాలా ఆనందం అనిపించింది మా అందరికీ. పిఠాపురంలో నూటికి నూట యాభై శాతం, తక్కువలో తక్కువ అరవై డెబ్బై వేల మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు గెలవబోతున్నారు. ఆయన ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించబోతున్నారు. ఆయన గెలిపించుకోవడం అంటే ఒక రకంగా ఈ జిల్లాకే గొప్ప అండి. ఎందుకంటే మా పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుంచి పోటీ చేస్తారు. మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు మంగళగిరి నుంచి పోటీ చేస్తారు. ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా చాలా పెద్దవి. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా, ఎందుకంటే గతంలో ఆయన పశ్చిమ గోదావరి జిల్లా నుంచి పోటీ చేసిన తూర్పుగోదావరి జిల్లాలో, అంటే ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాల కన్నా కూడా తూర్పుగోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ గారి ఆ కల్ట్ ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉంటుంది అనుకుంటాను నేనైతే. ముఖ్యంగా పిఠాపురంలో, పిఠాపురంలో ఆయనకి ఎదురులేదు. పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ వేయటమే, మిగతా అన్నీ కూడా ఓటర్లు చక్కబెడేస్తారు. అయితే పొత్తులో భాగంగా కొన్ని సీట్లు జనసేన పార్టీకి, మరికొన్ని సీట్లు తెలుగుదేశం పార్టీకి, మరికొన్ని సీట్లు భారతీయ జనతా పార్టీకి కేటాయించడం జరిగింది. ఏ సీట్లో ఎవరు పోటీ చేయాలనేది అధినేతలు నిర్ణయించారు. నిర్ణయించిన తర్వాత ఒకవేళ మామూలుగా ఆర్డినరీ ఇప్పుడు నాలాంటి వాడు ఉన్నాడండి, pgannavaram కి వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు వ్యతిరేకించారు, వీళ్ళు వ్యతిరేకించారంటే ఎంతో కొంత అర్థం చేసుకోవచ్చు. కానీ ఒక పార్టీ అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ అంటే తెలియనోడు ఈ దేశంలోనే కాదు, నాకు తెలిసి ప్రపంచంలో చాలా దేశాలు తెలుసు ఆయన. అలాంటి వ్యక్తి వస్తున్నప్పుడు అక్కడ కొంతమంది కార్యకర్తలు జెండాలు తగలబెట్టడం, ఏ చిన్న చిన్న పనులు చేశారట. అది కొంచెం బాధాకరం అనిపించింది నాకు. ఎందుకంటే పొత్తులో భాగంగా రాజోల్ సీట్ని జనసేన పార్టీకి కేటాయించారు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకని అక్కడ ఎప్పటి నుంచో ఉన్న సీనియర్ లీడర్ గొల్లపల్లి సూర్యారావు గారు తెలుగుదేశం పార్టీ దయ వల్ల చాలాసార్లు mla అయ్యాడు, మంత్రి కూడా చేశాడు ఆయన. పార్టీ దయ వల్ల అంత పేరు ప్రఖ్యాతలు అన్నీ వచ్చాయి కదా. పొత్తులో భాగంగా ఆ సీటు వేరే పార్టీకి కేటాయిస్తే ఆ కారణంగా పార్టీ వదిలిపోయాడు. ఇప్పుడు ఆయనేమి తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది, బాబు నువ్వు పక్కలేకు, ఇక ఇంకొక ఆయన వస్తాడు, ఇక నీ నీ సేవలు చాలు మా పార్టీకి అనలే. పొత్తులో భాగంగా అవును ఈ సీటు మనం పోటీ చేస్తున్నాం, ఆ సీటు వాళ్ళకి ఇస్తాం, అల్టిమేట్గా జగన్ రెడ్డిని ఓడించాలి అని త్యాగాలు చేయడానికి పెద్దలు సిద్ధపడి ఉంటే అంత సీనియర్ నాయకుడు కూడా పార్టీ వదిలేసిపోతానంటాడు. ఈ మరి పొత్తు ధర్మం అంటే ఏంటి? మరి పొత్తు పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఒకటి అర త్యాగాలు ఉంటాయి కదా. చూశానండి నేను. చూశాక నాకు కొన్ని విషయాలు అక్కడ ఉన్న ఆ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, ఏ పార్టీ కార్యకర్తలు అయితేనేమి, ఆ కార్యకర్తలకు చెప్పాలనిపించింది. ఒకసారి న్యూస్ చూడండి మీరు.
అక్కడ ఆ జెండాలు కానీ అక్కడ ఉన్న పాంప్లెట్లు కానీ అవి ఎలా తగలబెడతా ఉంటే కొంచెం బాధ అనిపించిందండి నాకైతేనే. అయితే వీళ్ళకి తెలియక వర్మ గారు కూడా బ్యాడ్ నేమ్ తెస్తున్నారు అనుకుంటున్నాను నేను. ఎందుకంటానంటే వర్మ గారు గతంలో ఎప్పుడో ఆయన ఆల్రెడీ మాట్లాడాడు. ఆయన మాట అంటే మాటే. ఇప్పుడు ఒక మాట పైకి చెప్పి లోపల ఇంకో పని చేసే రకం కాదు ఆయన. ఒక మాట అన్నాడంటే మాట మీద నిలబడతాడు. ఇప్పుడు ఆయన కోసం మేము ఇగో ఈ చేస్తున్నాం, యాజిటేషన్ చేస్తున్నాం, మేము తెలుగుదేశం పార్టీని ఇలా చేస్తాం అలా చేస్తాం అంటే నేను కొత్తగానే వచ్చి ఉండొచ్చు పార్టీలోకి, కానీ నాకు ఎందుకో బాధ అనిపిస్తుంది. కొన్ని చోట్ల టీడీపీకి సీట్లు ఇస్తే అక్కడ జనసేనలు వ్యతిరేకించినప్పుడు కూడా ఇలాగే బాధ అనిపించింది. అయితే జనసేన గురించి నేను మాట్లాడాను అనుకోండి, అదిగో జనసేన వాళ్ళని రాజేష్ ఇలా విమర్శిస్తున్నాడని మళ్ళీ దానిలో వంకలు ఎత్తుతారు ఈ వైసీపీ వాళ్ళు, దానిలో మళ్ళీ మనకు మనకి లింకులు ఎట్టడానికి ట్రై చేస్తారు. అందుకని నా పార్టీ కార్యకర్తలుగా నేను చెప్పుకుంటున్నాను, ఇది కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదు అన్నానంటే రండి చెప్తాను ఒకసారి వర్మ గారు ఏం మాట్లాడారో గతంలో ఒక వీడియో చూపిస్తాను మీకు.
ఎస్విఎస్ వర్మ పవన్ కళ్యాణ్ ఆయన పోటీ చేస్తే కనుక నేను స్వచ్ఛందంగా తప్పుకుంటాను అనే మాట మీ అభిమానుల నుంచి వస్తుంది. మరి ఇదెందుకు ఆ సూత్రం ఆయనకి ఎందుకు వర్తించదు?
ఆయనకి ఒక రాష్ట్ర అధ్యక్షుడు అయినప్పుడు రాష్ట్రం అంతా ఎక్కడైనా పోటీ చేయొచ్చు. ఇది నేనేమంటున్నానంటే రాష్ట్ర అధ్యక్షుడు అయినప్పుడు అతను ఒక ప్రాంతంలో వెనకబడిన ప్రాంతం ఉండొచ్చు, లేకపోతే ఆ ప్రాంతంలో
ఎంత క్లియర్గా చెప్పాడు చూడండి. ఆయన ఆయన పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన ఎక్కడైనా పోటీ చేసే అవకాశం, ఎక్కడైనా పోటీ చేసే హక్కు ఆయనకు ఉంది అని ఆయనే చెప్తూ ఉంటే ఆయన అనుచరులు అని లేకపోతే ఆయన కార్యకర్తలు అని చెప్పి ఇలా ప్రవర్తించడం మంచిది కాదేమో అని మీ అన్నగా తమ్ముడిగా మీకు ఒక సలహా ఇస్తున్నాను అనుకోండి, అది కరెక్ట్ కాదేమో అనుకుంటున్నాను నేను.
మనం నిలబడడం వల్ల పార్టీ బలపడుతుందనే ఆలోచన ఉండొచ్చు. రాష్ట్ర అధ్యక్షుడికి ఎక్కడైనా నిలబెట్టచ్చు.
అదిగో
సో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే మీరు స్వచ్ఛందంగా తప్పుకుంటారు,
పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే నేను ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను, ఒక కండిషన్ పెడుతున్నాను, ఆయన పిఠాపురం రాకూడదు,
పిడమ రాకూడదు.
నేను గెలిపించి తీసుకెళ్తాను, నేను గెలిపించి బంగారు పల్లెలో పెట్టేస్తాను.
బా బా చూడండి అసలు ఎలాంటి స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. ఆయన అంటూ పోటీ చేస్తే ఆయన పిఠాపురం రావాల్సిన అవసరం కూడా లేకుండా గెలిపించి బంగారు పళ్ళెంలో పెట్టి తీసుకెళ్లే బాధ్యత నాదని చెప్పాడు ఆయన. మరి అలాంటి వ్యక్తి తరపున అబ్బాయి టికెట్ మాకే కావాలి, పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వకూడదని అలా ధర్నాలు చేస్తాం, మరి ఆయనకి చెడ్డ పేరు కదండి, అది భావ్యమా అని అడుగుతున్నాను నేను. ఎందుకంటే ఆయనకి చెడ్డ పేరు తీసుకొచ్చే పనులు మనం చేయటం, అది ఒక పార్టీ అధినాయకుడు వచ్చి ఇక్కడ మన జిల్లాలో ఫస్ట్ టైం పోటీ చేస్తున్నప్పుడు వీలైతే ఆనందపడాలి, ఆయన్ని ఎంత అతి భారీ మెజార్టీతో గెలిపించి పంపించాలి. ఎందుకంటే ఈ రోజున రాష్ట్రంలో పొత్తు అనగానే మన టీడీపీ పార్టీ త్యాగాలు చేసింది, జనసేన పార్టీ కూడా త్యాగాలు చేసింది. రాష్ట్రం కోసం త్యాగాలు చేసే నాయకులు కదండి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తులు మన ప్రాంతాల్లో పోటీ చేయటం అంటే లోకేష్ గారు మంగళగిరిలో పోటీ చేయడం అంటే మంగళగిరి చేసుకున్న అదృష్టం అది. చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుంచి పోటీ చేయడం అంటే కుప్పం చేసుకున్న అదృష్టం. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పిఠాపురం నుంచి పోటీ చేయడం అంటే పిఠాపురం చేసుకున్న అదృష్టమే. ఎందుకంటే ఓ పార్టీ అధ్యక్షుడు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారంటే ఆ ప్రాంతాలు ఎంత అభివృద్ధి చెందుతాయో తెలుసా? ఆ ప్రాంతాలకు రావాల్సిన నిధులు కానీ, ఆ ప్రాంతాల్లో జరగాల్సిన పనులు కానీ, అభివృద్ధి కానీ పరుగులు పెడుతుంది. అన్ని అవకాశాలు ఉన్నప్పుడు మనం వ్యతిరేకించటం ఓకే. ఒకవేళ వర్మ గారు వ్యతిరేకించారనుకోండి, ఎంతో కొంత అర్థం చేసుకోవచ్చు. ఆయన చాలా క్లియర్గా చెప్పాడు. వాళ్ళు రాజులు వాళ్ళు ఓ మాట అన్నారంటే ఆ మాట మీద నిలబడతారు, అంతే తప్ప ఏదో ఇంటర్వ్యూ అవుతుందని ఓ మాట మాట్లాడి ఇంటర్వ్యూ లేనప్పుడు ఇంకో మాట మాట్లాడే ఆ రకాలైతే కాదాళ్ళు. అలాంటి వర్మ గారికి చెడ్డ పేరు తెచ్చేలాగా ఎవరు బిహేవ్ చేయొద్దండి. ఖచ్చితంగా మేము ఉన్నాం, అందరూ ఉన్నారు, తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, ప్రజలు, పిఠాపురం నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజార్టీతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించి ఆయన్ని అసెంబ్లీకి పంపించబోతున్నారు. ఇది పక్కా. దయచేసి ఇలాంటి చిన్న చిన్నవి ఏమన్నా ఇబ్బందులు ఉన్నా, భేదాభిప్రాయాలు ఉన్నా ఏమన్నా ఉంటే డైరెక్ట్గా మనం పార్టీ పెద్దలతో మాట్లాడడం, ఏదైనా చేయటం, ఏం చేసినా కాదు ఆగదు. ఎందుకంటే ఒకసారి బాస్ నిర్ణయం తీసుకున్నాడు అనుకోండి, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇక అది వెనక్కి వెళ్ళడం అనేది దాదాపు అసాధ్యం. ఇలాంటి పరిస్థితుల్లో మనం పార్టీకి బ్యాట్ అవ్వకుండా, ఎందుకంటే రేపు అధికారంలోకి వచ్చే పార్టీ ఇది టీడీపీ జనసేన కూటమి, మనం బ్యాట్ అవ్వకుండా, అలాగే వర్మ గారికి బ్యాట్ నేమ్ తేకుండా అక్కడ ఉన్న నా అన్నదమ్ములు కొంచెం సంయమనం పాటించాలని హృదయపూర్వకంగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాను కాకినాడ జిల్లాకి. కాకినాడ జిల్లా మీకోసం ఎదురు చూస్తుంది సార్. మిమ్మల్ని గెలిపించడానికి, మిమ్మల్ని డైరెక్ట్గా చూడడానికి, మీరు ఎన్నికల ప్రచారం తిరుగుతుంటే చూడడానికి. ఎందుకంటే మా చంద్రబాబు నాయుడు గారిని, మా లోకేష్ గారిని చూసే అవకాశం లేదు మాకు ఎన్నికల ప్రచారంలో. వాళ్ళు ఎలాగా శంకారామం అని లేకపోతే వేరు వేరు కార్యక్రమాల్లో ఎలాగ వస్తున్నారు మా అందరి మధ్యకి. అలాగే మీరు ఇక్కడ మా పక్కనే ఉండటం, మా పక్క నియోజకవర్గం, మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఒక తెలుగుదేశం కార్యకర్తగా, ఒక మహాసేన నాయకుడిగా మీ గెలుపులో ఖచ్చితంగా మా ముద్ర, మా కష్టం కూడా ఉండి ఆ గెలుపులో మేము కూడా భాగస్వాములయ్యామనే ఆత్మ సంతృప్తి మా అందరూ పొందే విధంగా మేము ప్రవర్తిస్తామని మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం సార్ కాకినాడ జిల్లాకి.